కేశవ వెన్నెలని బంధించి తనని బలవంతం చేయబోతూ ఉంటాడు. ఇంతలో శంకర్ అక్కడికి వచ్చి అన్నయ్య ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కేశవ మాత్రం ఏం చేస్తే నీకెందుకురా, మర్యాదగా ఇక్కడి నుండి బయటకు వెళ్ళి తలుపు వేసాయి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శంకర్ మాత్రం లేదన్నయ్య నువ్వు ఇలా చేయడానికి వీలు లేదు, పెద్దమ్మ నిన్ను ఇలా చూస్తూ ఉంటే ఊరుకోదు, నిన్ను తిడుతుంది, పదన్నయ్య బయటికి అని చెప్పేసి అయితే తనని లాక్కొని వెళ్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న కేశవ మాత్రం లేదురా నువ్వు బయటికి పోరా అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న శంకర్ని గట్టిగా తోసేస్తూ కిందన పడేస్తూ ఉంటాడు. ఇంతలో మళ్ళీ వెన్నెల దగ్గరికి వెళ్ళి తనని బలవంతం చేయబోతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న శంకర్ అయితే తట్టుకోలేక అన్నయ్య నువ్వు ఇలా చేయడానికి వీలు లేదు అన్నయ్య, పెద్దమ్మ నిన్ను తిడుతుంది అన్నయ్య, ఇలా చేస్తే పెద్దమ్మ కూడా అవమానం కదా అన్నయ్య, నువ్వు ఇలా చేయడానికి వీలు లేదు అన్నయ్య అని చెప్పేసి అయితే తనని చాలా గట్టిగా లాగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కేశవ మాత్రం ఆగకపోవటంతో శంకర్ తనని చాలా గట్టిగా తోసేస్తూ ఉంటాడు. తను వెళ్ళి గోడకు గుద్దుకోవటంతో రక్తం కూడా వస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వెన్నెల శంకర్ వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న శంకర్ మాత్రం ఏంటి అన్నయ్యని ఎలా తోసేశాను, ఇప్పుడు బ్లడ్ కూడా వస్తుందే అని చెప్పేసి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి వాళ్ళ అన్నయ్య వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న కేశవ శంకర్ దగ్గరికి వచ్చి ఏంట్రా నా రక్తం కళ్ళ చూస్తావా నువ్వు, నీకు ఇలా చేయడానికి నీకు ఎంత ధైర్యం రా, ఇప్పుడు ఇది విషయం కానీ అమ్మకు తెలిసిందే అనుకో, అమ్మ ఏం చేస్తుందో నీకు తెలుసా, అమ్మ కోపానికి నువ్వు తట్టుకోగలవా, ఈ విషయం నేను వెంటనే వెళ్ళి అమ్మకు చెప్పే తీరతాను అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న శంకర్ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. అయ్యో ఎందుకు నేను ఇలా చేశాను, నాకు ఏమయ్యింది, ఎందుకు ఇలా చేశానో అర్థం కావటం లేదే అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ అక్కడ ఉన్న వెన్నెల దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఏ నీకు ఒక్కసారి చెప్తే అర్థం కాదా, ఉన్న చోట ఉండ ఉండవా కరెక్ట్గా, ఎక్కడ ఉంటే అక్కడ ఉండవా, ఎందుకు పరుగులు తీస్తావో అర్థం కాదు, ఇప్పుడు చూడు నీ వలన ఇప్పుడు నా కుటుంబంలో ఏం జరుగుతుందో అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న వెన్నెలను చాలా కసురుకుంటూ ఉంటాడు. అలా సరే పద ఇక్కడి నుండి అని చెప్పేసి అయితే తనని తీసుకొని వెళ్ళిపోతూ.